హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు ఆగస్టు 1 తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపినాను. అన్న పేరు వచ్చేసి రాము. అన్నది ఊరు వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళకు వచ్చేసి ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఇంతవరకు డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు. 35,000 original reading, showroom track. ఇంతవరకు ఐదు టైర్లు వచ్చేసి మన షోరూమ్తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అని లేదు. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానట్ కానించి డిక్కీ వరకు మొత్తం కంపెనీ పేస్ట్ అయితే ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు. Hyundai Creta 1.4 E plus, 2018 August, single owner. Vehicle గురించి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఎంత కొన్నారు, ఏం కథ అనేది అన్న వాళ్ళు పడుతున్నారు మాకు.
హలో అండి, నా పేరు రాము అండి. మేము అన్నకు ఒక 2 రోజుల కిందట కాల్ చేసి, అన్న మేము ఫలానా రోజు వస్తున్నాము, మాకు ఒక బండి కావాలి, క్రీటా బండి అని చెప్తే, అన్నకు సరే ఒక 5,000 అడ్వాన్స్ వేయమని చెప్పాడు. 5,000 అడ్వాన్స్ చేసి మేము ఈరోజు ఆగస్ట్ 1 తారీఖు వచ్చాము. వచ్చేసరికి అన్న ఒక 2-3 బండ్లు అయితే చూసి పెట్టాడు, క్రీటా బండ్లు. వచ్చిన దాని తర్వాత ఈ 2-3 బండ్లలో మాకు ఈ బండి నచ్చింది. ఈ బండి వచ్చేసరికి 2018 మోడలు, రీడింగ్ వచ్చేసి 35,000 తిరిగింది. బంపర్ టు బంపర్ ఇన్సూరెన్స్ ఉంది. గ్లాసులు కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు. టైర్లు కూడా అన్ని సీల్ టైర్లు ఉన్నాయి. చాలా బాగుంది బండి. ఏ పార్ట్ కూడా ఇందులో రీప్లేస్మెంట్ లేదు. ఈవెన్ పేస్ట్ అంతా కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. ఓకే, ప్రైస్ వచ్చేసరికి మాకు అన్న ఇప్పించిన ప్రైస్ వచ్చేసి మంచి ప్రైసే ఇప్పించాడు.
ప్రైస్?
7,12,000కి ఇప్పించాడు విత్ ఎన్ఓసి డాక్యుమెంట్స్ అంతా అన్నీ చూసుకుంటా అని చెప్పాడు.
Okay, thank you.
Thank you అన్న.